హాయ్ అండి, welcome to Its me srilatha. ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే, మేమైతే ఈరోజు సరుకులు అయితే తీసుకొచ్చుకున్నాం అనమాట. ఒక నెల రోజులకు సరిపడా సరుకులు అయితే తీసుకొచ్చేసినాం. అక్క మీరు సరుకులు తెచ్చుకుంటే మాకెందుకు అని అయితే డౌట్ రావచ్చు. మేము తెచ్చుకోవడం అని కాదండి, ఎంతవరకైనా యూజ్ అవుతుందని నేనైతే వీడియో చేస్తున్నా. ఎందుకంటే ఒక మంత్ కానీ 2 మంత్స్కి కానీ సరిపడా సరుకులు తెచ్చుకుంటే ఒకేసారి కొంచెం తక్కువ రేట్లు అయితే వస్తాయన్నమాట. కేజీ కేజీ అట్లా మన విలేజ్లో తెచ్చుకుంటే ఎక్కువ రేట్స్ అయితే ఉంటాయి. అంటే కుదిరిన వాళ్ళు తెచ్చుకోవచ్చు, కానీ కుదిరే వాళ్ళు 100% ఈ విధంగా తెచ్చుకుంటే బాగుంటుందని మేమైతే ఎప్పుడు ఇదే విధంగా తెచ్చుకుంటామని నేనైతే ఈ వీడియో చేస్తున్నా. చూస్తూ ఉండండి ఏమేమి తెచ్చినామో, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఇవన్నీ సరుకులు అయితే తీసుకొచ్చేసుకున్నాం అనమాట. చాయ్ పత్తి, చక్కెర, ఈ విధంగా మొత్తం సరిపడా సరుకులు అయితే తీసుకొచ్చేసినాం. మనకు ఏమన్నా వాడేటప్పుడు ఇంకా మధ్యలో తక్కువ పడితే ఎప్పుడైనా తీసుకొచ్చుకోవచ్చు. కాకపోతే ఎక్కువ మొత్తాలు అయితే సరిపడా సరుకులు అయితే తీసుకొచ్చేసినాం అనమాట. పిల్లలకు మార్నింగ్ కానీ ఎప్పుడైనా చపాతీ స్నాక్స్ కావాలి కదా, అందుకోసమనైతే పల్లీలు, స్నాక్స్, చక్కెర, చాయ్ పత్తి అన్నీ అయితే తీసుకొచ్చేసినాం ఎక్కువ మొత్తాదులో అయితే. ఇంకేంటంటే పప్పులు కూడా తీసుకొచ్చేసినాం. పిల్లలైతే పొట్టు పప్పు అయితే ఎక్కువ ఇష్టపడరు అనమాట. మేమైతే పెసర్లు మినుములు అయితే తీసుకొచ్చుకుంటాం. అవి ఒక 10 కిలోలు 20 కిలోలు ఆ విధంగా అయితే తెచ్చుకుంటాం. మళ్ళీ ఏంటంటే మా చేనులో కూడా కందులు కానీ ఆ విధంగా పండిస్తాం. కానీ పిల్లలైతే ఆ పప్పు ఎక్కువ ఇష్టపడరు అనమాట. అందుకోసమనైతే కొంచెం పప్పు కూడా తీసుకొచ్చేసిన. ఈ పప్పు ఆ పప్పు కలిపి వంట చేస్తే మాత్రం మస్తు టేస్ట్ ఉంటుంది. అందుకోసం అయితే నేను పప్పులు కూడా కొన్ని తీసుకొచ్చేసిన. కారం పొడి అయితే మేము వేరే ధరంబాద్ నుండి అన్నట్టు వేరే విలేజ్ నుంచి అయితే తీసుకొచ్చేసుకున్నాం. ఒకేసారి తెచ్చుకొని పెట్టుకుంటాం అనమాట. అదైతే ఒక 5-6 కిలోలు. ఇప్పుడైతే ఈ సబ్బులు చూడండి, సబ్బులు సరుకులు కూడా తీసుకొచ్చేసిన కదా, వాటిని అయితే నేను సపరేట్ తీసుకొస్తాను ఎప్పుడైనా. ఎందుకంటే మనం దాంట్లోనే కలిపి తీసుకొస్తే వాటికి ఎక్కువ స్మెల్ ఉంటుంది కదా, వాటితోనే అయితే కలిపి తీసుకొస్తే స్మెల్ వచ్చి, ఇంతకుముందు అయితే ఉప్మా కానీ చపాతి కానీ చేస్తే స్మెల్ వచ్చిందనమాట. ఒక 2 డేస్ ఆ విధంగా ఉంచేసిన వీలుగాక సర్దడానికి ఆ విధంగా స్మెల్ వస్తుందని ఈసారి అయితే షాప్లోనే కొంచెం సపరేట్ వేయించుకొని అయితే తీసుకొచ్చేసిన అనమాట. మీరు కూడా ఇలాంటి తప్పులు ఎప్పుడైనా చేస్తే మాత్రం చూసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే ఈ సోపులు కానీ ఇదేం సరుపు కానీ ఏదైనా స్మెల్ ఎక్కువగా ఉంటుందన్నమాట. అందుకోసం అయితే సపరేట్ ప్యాక్ చేయించేసిన. నేను ఇంట్లో కూడా సపరేటే పెట్టేసుకుంటా దాని దానికి. ఈ తినే వస్తువులు తినేదానికి సపరేట్ పెట్టేసుకుంటా, దేని దానికే. నేనైతే ఈ విధంగా వేసుకుంటాను అనమాట ఇంట్లో. ఇక డబ్బాలలో కూడా నింపేసిన కొన్ని అయితే పప్పులు కానీ చక్కెర కానీ ఈ విధంగా సాల్ట్ కానీ. మీరు ఏ విధంగా చేసుకుంటారో ఒకేసారి చెప్పండి కామెంట్ బాక్స్లో, ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే ఈ విధంగా చేసుకుంటున్నా. మా ఇంట్లో విషయాలు నేనైతే ఇలా షేర్ చేసుకోవాలనిపించింది. ఎందుకంటే ఆడవాళ్ళకు ఇదేనండి, ఇంట్లో పనులు అన్నీ నీట్గా సర్దుకుంటేనే కదా మనకు అర్థం బాగా అనిపిస్తుంది. ఎక్కడెక్కడ చిందరవందర పడేస్తే ఎవరికైనా నచ్చదు. అందుకోసమనైతే నేనైతే ఈ విధంగా మొత్తం సర్దుకొని అయితే పెట్టేసుకుంటున్నా. అసలు సరుకులు అయితే 2 డేస్ అవుతుందండి తెచ్చి, కానీ నేనైతే వీడియో చేద్దాం అనుకుంటూ అలాగే ఉంచేసిన.
సపరేట్ వేయించుకొచ్చిన అని చెప్పిన కదా, సపరేట్ తెచ్చుడుకు ఆ సోఫ్లు ఇల్లు అక్కడైతే సపరేట్ పెట్టుడుకు స్మెల్ అయితే రాలేదనమాట. ఈ రోజు అయితే సర్దేసుకుంటూ ఒక వీడియో అయితే చేద్దామని వీడియో అయితే చేస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్, మేమైతే ఇలా చేసుకుంటాం అనమాట. ఒకేసారి తెచ్చుకోవడం వల్ల లాభాలు ఏంటంటే మనకు కొంచెం తక్కువ రేట్ వస్తున్నాయి. అదే కేజీ కేజీ తెచ్చుకుంటే విలేజ్లో అయితే చాలా ఎక్కువ రేట్స్ ఉంటాయి. కొన్ని కొన్ని చిన్న విలేజ్లలో అయితే ఇంకా డబుల్ రేట్స్ ఆ విధంగా అయితే అమ్ముతారనమాట. నాకైతే ఎప్పుడైనా ఈ విధంగా తెచ్చుకోవడమే ఇష్టం అనమాట. మాటి మాటికి షాప్కి వెళ్తే పిల్లలు పంపిస్తే టైంకి ఉండరు కదా. మళ్ళీ మళ్ళీ మార్నింగ్ 7:30 7కే మా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోతారు. అంత ఎర్లీగా అయితే పిల్లలు పోలేరు, షాప్కు తేలేరు కదా, ఇబ్బంది పడతారు. అందుకోసమనైతే మేమైతే ఈ విధంగా తెచ్చుకుంటాం ఎవ్రీ మంత్ కానీ 2 మంత్స్కి ఒకసారి కానీ. అంటే మన అమౌంట్ని బట్టి, అమౌంట్ ఎక్కువ ఉన్నప్పుడేమో 2 మంత్స్కి ఒకసారి తీసుకొస్తాం. అదే అమౌంట్ కొంచెం తక్కువగా ఉందనుకోండి ఒక 1 మంత్కి అయినా సరే తీసుకొస్తాం. కానీ కంపల్సరీ 1 మంత్కు 2 మంత్స్కి ఒకసారి అయితే కంపల్సరీ తేవడానికి ప్రయత్నిస్తాం మేమైతే సరుకులు. ఎందుకంటే ఈ విధంగా తెచ్చుకుంటేనే కొంచెం మనకంటే ఇంట్లో ఉన్నట్టు అనిపిస్తుంది. ఎప్పుడు ఏది కావాలన్నా చేసేయచ్చు వెంబటే పిల్లలకు. అదే మన ఇంట్లో టైంకు లేదనుకోండి, ఒకవేళ ఎవరైనా చుట్టాలు వచ్చారనుకోండి, మళ్ళీ షాప్కి వెళ్ళాలంటే విలేజ్లలో షాపులు అయితే మా విలేజ్లో అయితే దూరం ఉన్నాయండి షాప్స్, చాలా దూరం ఉంటాయి. అక్కడ వరకు వెళ్ళి తీసుకురావాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. అందుకోసమనైతే మేమైతే ఈ విధంగా తెచ్చేసుకొని అయితే పెట్టుకుంటాం. మాకైతే కొంచెం రోడ్ సైడ్ వెళ్ళాలన్నమాట షాప్కి. మాకైతే షాప్ చాలా దూరంలోనే ఉన్నాయి. అందుకోసం అంటే అలాంటి ఇబ్బందులు ఎవరికైనా ఉంటే మాత్రం ఇక ఇలా అయితే తెచ్చేసుకోండి సరుకులు. ఓకేనా ఫ్రెండ్స్, నాకు నచ్చినట్టయితే నేనైతే ఇలా చెప్తున్నా, మీకు ఎవరికైనా నచ్చినట్టయితే కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, చిన్న లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇది వచ్చేసి పూజ సామాన్ అనమాట. పూజ సామాన్ కూడా సపరేట్ తీసుకొచ్చిన, అగరబత్తీలు కూడా, దీపం ఆయిల్ ఇంకో కేజీ తీసుకొచ్చిన, ఆల్రెడీ బాటిల్లో పోసేసిన అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్టయితే చిన్న లైక్ చేయండి. బాయ్ మరి.